సో ఈరోజు మా టైం ఇక్కడ మెల్బోర్న్లో సుమారు వన్ థర్టీ అయింది. సో మీ అందరికీ ఈవినింగ్ ఈరోజు ఎనిమిది గంటలు అయింది కాబట్టి ఈ టైంలోనే దేవుని వాగ్దానం నేను ప్రకటిస్తానికి సిద్ధంగా ఉన్నాను. దేవుని వాగ్దానం ధ్యానం చేద్దామండి. అందరు కూడా లైవ్లో కనెక్ట్ అవ్వండి. దేవుని వాగ్దానం అంటే దేవుని వాగ్దానం మన జీవితాల్లో గొప్ప ఉన్నతమైన దీవెనలు మనం పొందుకోవడానికి మనం సహకరిస్తుంది కాబట్టి, సహాయం చేస్తుంది కాబట్టి అందరూ కూడా దేవుని వాగ్దానం మీరు అందరూ పాల్గొండి. ఆల్రైట్, ఈరోజు దేవుని వాగ్దానం గురించి అందరూ కనిపెడుతున్నారు కదా. ఈరోజు వాగ్దానంగా బుక్ ఆఫ్ యోబు గ్రంథం నలభై రెండు పదో వచనం చూద్దామండి. బుక్ ఆఫ్ యోబు నాలుగు వందల యాభై ఒకటో పేజీ. అందరూ కూడా బైబిల్ తీయండి, నేను చెప్పే వాక్యాన్ని గమనించండి. దేవుని వాక్యాన్ని ఇప్పుడు గమనించాలి, వాక్యం వినటంతో పాటు వాక్యాన్ని గమనించాలి. సో బుక్ ఆఫ్ యోబు గ్రంథము నాలుగు వందల యాభై ఒకటో పేజీ నలభై రెండో అధ్యాయము పదో వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతని దయచేశాను యెహోవా అతనికి దయచేశాను. దేవుడి ఏ మాటను దీవించను కాక. దేని బిడ్డలారా, దీనికి ఆత్మీయ మీనింగ్ చెప్తాను నేను. సో యోబు తెలుసు కదా, యోబు యోబు దేశ యూజు దేశస్థుడు, యూబు దేశస్థుడు ఊజు. ఆయనలో ఏంటంటే యెహోవా అందైనా భయభక్తులు కలిగిన వాడు యోబు. చెడుతనాన్ని ఎప్పుడు విడిచిపె చెడుతనాన్ని ఆయన ఎప్పుడు ఆయన విడిచిపెట్టాడు. దేవుని అందు భయభక్తులు కలిగి, ఎందుకంటే ఈయన యోబు యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టినవాడు. కాబట్టి దేవుడికి ఇష్టంగా యోబు బతికాడు. కానీ యోబు తెలుసు కదా, అనేకమైన శ్రమలు ఒకసారిగా శ్రమలు వచ్చి పడినప్పుడు యోబు సమస్తాన్ని కోల్పోతాడు. కోల్పోయినప్పుడు యోబు ఎన్ని శ్రమలు, చివరికి తన తన శరీరాన్ని కూడా క్షీణిస్థితికి వచ్చేస్తుంది అన్నమాట. తన చేతులతో రక్తం కారుతా ఉంది శరీరం అంతా. అయినప్పుడు కూడా యో యోబు యథార్థాన్ని విడువలేదు. యోబు భార్య ఏమందంటే, నీ ఎందుకు నీ దేవుని ఇంకా నువ్వు నీ దేవుని ఆరాధిస్తావు, నీ దేవుని దూషించి చనిపోవచ్చు అని చెప్పేసి తన భార్య యోబుని హెచ్చిస్తే, అయినప్పుడు కూడా యోబు ఎన్ని శ్రమలు వచ్చినా కానీ యథార్థతను దేవుని యందు యథార్థతను విడువలేదు. దేవుని బిడ్డలారా, మీ దేవుని బిడ్డలారా, యథార్థతను కలిగి ఉన్నావా? యథార్థతను కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇప్పుడు యోబు కూడా లాస్ట్ చివరికి ఏమైంది, యోబు అయినా కాబట్టి దేవుడి మీద ఆధారపడి ఆయన యథార్థతను యథార్థత విడువలేదు. అప్పుడు యోబు ఏం చేస్తా అంటే, ఆయన ముగ్గురు స్నేహితులు నాకు తెలుసు కదా, ఆ ముగ్గురు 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 ఎలీఫాజు, బిల్దదు, జోఫర్ ముగ్గురు వచ్చి ఆ యోబుకి ఏమైనా వాళ్ళ ఆదరణ ఇచ్చారా? వాళ్ళు సూటిపోట్లు మాట మాట్లాడుతున్నారు. మనకు కూడా మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, మీ మిత్రులు, స్నేహితులు అందరూ ఉండొచ్చు, మీ అక్క చెల్లెలు అందరూ అందరూ ఉండొచ్చు. నువ్వు ఒకసారి నీకు ఒంట్లో బాగాలేదు అనుకోండి, వాళ్ళు వచ్చి నీకు ఆదరణ మాటలు మంచిగా మాటి మంచి పలకరించాలి. కానీ యోబు కూడా ఆయన ఆయన భయంకర శ్రమలు ఉన్నప్పుడు యోబుని వాళ్ళు మాట్లాడే మాట కూడా వాళ్ళు సూటిపోటుతో మాట్లాడి యోబుని ఇంకా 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 దిగజార్చించారు, కుమిలి వాకం చేశారు. దేని బిడ్డలారా, అది ఏమైందంటే మీ యొక్క మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట ఒక మనిషికి ఆదరణగా ఉండాలి, లేకపోతే కొంచెం ఏదైనా మనకు ఒక ఓదార్పుగా ఉండాలి. మీ మీ యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే ఇంకా శ్రమలో ఉన్నవారికి మీ ఇంకా దిగజారే మాటలు మాట్లాడుతున్నారు అనుకోండి, దేవుని ఇంకా మనం దేవుని పొందుకోవాలి. మన ప్రభు యేసుక్రీస్తు చెప్పారు కదా శివులు, ఆయన శివులు ఏం చెప్పారు?
తండ్రి వీరేం చేస్తున్నారు వీరు తెలియదు కాబట్టి వీరిని క్షమించమని చెప్పాడు. మీరు క్షమాపణ కానీ కలిగి ఉండాలి. యోబు కూడా తన ముగ్గురు స్నేహితులు ఆయన ఇంకా గుచ్చి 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 శ్రమల్లో యోబుని ఇంకా ఎంతో ఇబ్బంది పెట్టారు. అయినప్పుడు కూడా యోబు ఏం చేశాడు? చివరికి తన యథార్థతను విడవకుండా తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడు. దేవుని నా స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, మనలో ఏముండాలి? మనం మన మిత్రులు, మన శత్రువులు, నీ బంధువులు, మిత్రులు నిన్ను నిన్ను ఇంకా శ్రమల కాలు వదిలి చేశారు. నువ్వు క్షమాపణ గుణం కలిగి ఉండాలి. క్షమాపణ కలిగి ఉండి నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరు నువ్వు ప్రార్థన చేయాలి. ఎవరు? నీ శత్రువుల గురించి, నీ మిత్రుల గురించి, నీ బంధువుల గురించి నిన్ను ఇబ్బంది పెట్టినా పర్లేదు, నువ్వు వారి గురించి నువ్వు ప్రార్థన నువ్వు చేయి. దేవుడు మీ ప్రార్థన ఆలకించేసి నువ్వు ఏవైతే నువ్వు కోల్పోయావో, నువ్వు ఏవైతే నువ్వు కోల్పోయా నీ జీవితంలో దేవుడు నీకు దయచేస్తాడు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు తెలుసు కదా, ఆయన యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా ఆలకిస్తాడు. యోబు ఎన్ని శ్రమలు, బాధలు, వేదనలు, దుఃఖాలు వచ్చినప్పుడు కూడా దేవుడు యథార్థాన్ని, యోబు యథార్థాన్ని విడువక దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? యోబు చేసిన ప్రార్థన వల్ల, యోబు తన స్నేహితులు చేసిన ప్రార్థన వల్ల దేవుడు యోబు ప్రార్థన ఆలకించి తను కోల్పోయిన మొత్తం కూడా సమస్తాన్ని యోబుకు ధారాళంగా దయచేశాడు. ఎంత కోల్పోయింది ఒకటి కాదు, రెండు రెట్లు దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వేమైతే దేవుని బిడ్డలారా, మీరు ఏమైతే నువ్వు కోల్పోయి అనుకుంటున్నారో, అయ్యా కొంతమంది నా యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెలు నా నా ఆస్తి అన్యాయంగా లాగేసుకున్నాను, నువ్వు బాధపడవచ్చు. అయ్యా భార్య భర్తల మధ్యలో, నా భార్య నా భర్త మధ్యలో సమాధానం లేదయ్యా, ప్రేమ లేదయ్యా నువ్వు బాధపడుతున్నావా? అలాగే నీ పిల్లలు నిన్ను మంచి సరిగ్గా చూడలేదా? వృద్ధాప్యంలో వచ్చిన తల్లిదండ్రులు నీ పిల్లలు నిన్ను చూడలేదా అని నువ్వు బాధపడుతున్నావా? దేని గురించి నువ్వు వరి అవుతున్నావో? దేవుని బిడ్డలారా, నువ్వు నీ యొక్క చింత, నీ యొక్క దుఃఖాన్ని అంతా కూడా నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు యథార్థను కలిగి ఉండు. యథార్థను కలిగి ఉండి నువ్వు దేవునికి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసినట్టయితే, నువ్వు యోబుకి ఏ విధంగా అయితే దేవుడు చేసి కోల్పోయింది మొత్తం కూడా రెండంతలు మీకు దయచేశాడు. నీవు కూడా నీ జీవితంలో ఏమైతే నువ్వు కోల్పోయావు దేవుని బిడ్డలారా, నీ కోల్పోయిన దాని గురించి దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొరపెట్టు, కన్నీటి కావచ్చు, ప్రార్థన చేయి. దేవుడు మీ యథార్థతను కలిగి యథార్థవంతులు చేసే ప్రార్థన దేవుడు ఆలకించి వాళ్ళు కోల్పోయిన దానికి రెండంతల ఆశీర్వాదం మీకు దయచేస్తాడు. దేవుడు ఈ వాగ్దానం అందరికీ నెరవేర్చమని నేను పౌపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. ఉదయం జయం కలుగుతాయి మీకు వందనాలు తండ్రి, గొప్పగలుగుతా అంటే మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నారు తండ్రి బాబా. ఎంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు తండ్రి బాబా. నాయన అయమైనా మా కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు బాబు నాయన యథార్థత కలిగి ఉండి బాబు నాయన దేవుని భయభక్తులు విడుక అయ్యా దేవుని అందు అయ్యా దేవునికి చేసే ప్రతి ఒక్క ప్రార్థన బాబా అయ్యా నీవు నాయన ఆలకించే దేవుడు నీవే తండ్రి బాబా. యోధు యోబుకి ఏ విధంగా బాబా కోల్పోయిన దానికి రెండంతల ఆశ్రయం మీరు దయచేస్తాను బాబా. అయ్యా మేము కూడా అయ్యా బిడ్డలు ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన, ఈ యొక్క దేవుని వాక్యం ఏంటి బిడ్డలు అందరూ బాబు నాయన వారి జీవితాలు బాబా ఆనందం సంతోషం లేక బాబు నాయన అయ్యా నాయన వేదనలతో ఉన్నారు బాబా. బిడ్డలందరూ వాళ్ళ హృదయాలు మీరు తాకండి బాబు నాయన. అవి బిడ్డలు ఏమైతే మీరు కోల్పోయారు బాబా, బిడ్డలు బాబా వాళ్ళు కోల్పోయిన ఆనందాన్ని బాబా, వాళ్ళు కోల్పోయిన సమాధానాన్ని బాబా, వాళ్ళు కోల్పోయిన శాంతిని బాబా, అయ్యా వాళ్ళు కోల్పోయిన ఆస్తిని బాబా అయ్యా రెండంతలు దయచేసి బాబు నాయన బిడ్డలందరూ గొప్ప దేవుని దయచేయమని ప్రార్థిస్తున్నా అతని బాబా. బిడ్డలు బాబా ఈరోజు వారు చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో తోడుకుని సాధించిన వారి మార్గాలు కుప్పచూపండి. బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బాబు నాయన.
శాంతి, సమాధానం, సంతోషం జీవన సాధన ముందుకు నడిపించమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. We'll meet tomorrow morning. రేపు ఆరు గంటలకు కలుద్దామండి. అంతవరకు టుమారో మార్నింగ్ రేపు సేమ్ టైం మేము కలుద్దాము. అంతవరకు కూడా మీ అందరూ కూడా మీ పనులు అందరికీ కూడా దేవుడి అంతకు ఈ వాగ్దానం మీ జీవితాలు కనిపెట్టి మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మీ వాగ్దానం గురించి మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఈ వాగ్దానాన్ని మీరు అంగీకరించి దేవుడిని ఏమైతే నువ్వు కోల్పోయావో నీకు రెండేట్ల ఆశ మీకు దయచేస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మీకు నెరవేర్చమని పోపడి మనం. ఆమేన్. God bless.